గుర్తుందా మీకు? మనువాద్ సే ఆజాదీ, కశ్మీర్ కో దేనా ఆజాదీ అని చెప్పేసి పిచ్చి కూతులు కూసినటువంటి కన్హయ్య కుమార్ వీడియోలు గుర్తున్నాయా? అతగాడిని ఫస్ట్ కమ్యూనిస్ట్ పార్టీ ఏదో ఉద్ధరిద్దాం అనుకుంటే అక్కడ పొసగక బయటకు వచ్చేసి కాంగ్రెస్ పార్టీలో చేరాడు. కాంగ్రెస్ పార్టీ ప్రస్తుతానికి అతనికి సీటు కేటాయించింది. మరి కాంగ్రెస్ పార్టీకి ఇంతకు మించినటువంటి విలువలు ఏముంటాయి చెప్పండి? దేశాన్ని తుకడే తుకడే కరెంగే, ముక్కలు ముక్కలు చేసేద్దాం అనే వాళ్ళకే సీట్లు ఇవ్వడంలో స్పెషలిస్ట్ ఈ పార్టీ. తాజాగా ఆ పార్టీలో ఉన్నటువంటి కొంతమంది నాయకులు చేసిన కామెంట్స్ కూడా మనం చూస్తున్నాం. I mean ఇండి కూటమిలో ఉన్నటువంటి నాయకులు ఫరూక్ అబ్దుల్లా, మణిశంకర్ అయ్యర్, వీళ్ళందరూ కూడా ఎప్పుడూ ఆ పాకిస్తాన్కి బెల్లం వేసి ఏదో చేస్తూ ఉంటారు. సరే, ఇప్పుడు తాజాగా కన్హయ్య కుమార్కి ఒక గిఫ్ట్ ఇచ్చారు జనాలు. ఎలా ఇచ్చారో చూడండి. ఈశాన్య ఢిల్లీకి చెందిన కాంగ్రెస్ లోక్సభ అభ్యర్థి కన్హయ్య కుమార్ ఎన్నికల ప్రచారం చేస్తూ ఉన్నాడనమాట. సడన్గా అతడిపైన దాడి జరిగింది. దాడి జరిగే ప్రాసెస్ కూడా మీరు వీడియోలో చూడొచ్చు. కన్హయ్య కుమార్కు పూలమాల వేస్తాము వేస్తాను అన్న నెపంతో వచ్చినటువంటి యువకుడు చెంపదెబ్బ కొట్టాడు. అంటే అప్పట్లో కేజ్రీవాల్కి ఇలాంటివి ఎక్కువగా ఎదురయ్యేవి. ఇప్పుడు కన్హయ్య కుమార్ ఆ లిస్టులో చేరాడు. గడిచిన శుక్రవారం సాయంత్రం ఈశాన్య ఢిల్లీలోని ఉస్మాన్పూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో కర్తార్ నగర్లో ఈ కన్హయ్య కుమార్ ప్రచారం చేస్తూ ఉన్నాడు. అక్కడ ఈ ఘటన చోటు చేసుకుంది. ఇక దాడికి పాల్పడిన వ్యక్తులు కన్హయ్య కుమార్ పక్కనే ఉన్నటువంటి ఆమ్ ఆద్మీ పార్టీ మహిళా కౌన్సిలర్ ఛాయా శర్మతోనూ అనుచితంగా ప్రవర్తించారని చెప్పి ఒక కొత్త రాగం అల్లుకున్నారు. అంటే దాడి చేసిన వ్యక్తి మీద ఇంకా ఎక్కువ అదనపు సెక్షన్లు ప్రయోగించి అతన్ని తొక్కడానికి అని చెప్పి, మరి దీన్ని ఎందుకు నిరసనగా తీసుకోరు? సరే, దీనిపై పోలీసులకు మహిళా కౌన్సిలర్ ఫిర్యాదు చేశారు. దాదాపుగా నలభై మంది ఆప్ కాంగ్రెస్ కార్యకర్తలపై దుండగులు నల్ల ఇంకును చల్లారని తెలిపారు. ఈ ఘటనకు సంబంధించిన వీడియో ప్రస్తుతానికి సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఆ వీడియో ప్రకారం ముందుగానే మనం చెప్పుకున్నట్లు ఆ యువకుడు కన్హయ్య కుమార్ దగ్గరకు వచ్చి చాలా మర్యాదగా మొదట పూలమాల వేసి ఆ వెంటనే చెంప మీద కొట్టాడు. దీంతో కన్హయ్య కుమార్ మద్దతుదారులు వెంటనే అతన్ని పట్టుకున్నారు. ఇక తర్వాత జరగాల్సిన పరిణామాలు జరిగాయి. మే ఇరవై ఐదున ఢిల్లీలోని మొత్తం ఏడు లోక్సభ స్థానాలకు పోలింగ్ జరగనున్న సంగతి మనకు తెలిసిందే.
जय श्री राम भाई, जय गौ माता की। जिस कन्हैया लाल ने नारे लगाए थे कि भारत तेरे टुकड़े हो, अफजल तेरे कातिल जिंदा हैं, हम शर्मिंदा हैं।